దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈ రాత్రి ఈ ఆన్లైన్ ప్రార్థన కూడి వచ్చిన ప్రియ సంగమా, ప్రియమైన దేవుని బిడ్డ, మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో మరి ఈ రాత్రికాల శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి పరిశుద్ధ గ్రంథంలో నుంచి మరి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని ఈ రాత్రి మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువు.
పందెపు రంగమందు పందెపు రంగమందు పందెపు రంగమందు
పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని
పరుగెత్తు వారందరూ పరుగెత్తుదురు గాని ఒక్కడే బహుమానము పొందునని
ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా?
మీకు తెలియదా? అటువలే మీరు బహుమానము పొందునట్లుగా
అటువలే మీరు బహుమానము పొందునట్లుగా పరుగెత్తుడి.
పరుగెత్తుడి.
హల్లెలూయా, Praise the lord.
Hallelujah. Praise the Lord.
చూడండి, ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, చదువుబడిన లేఖన భాగంలో అపోస్తులైన పౌలు గారు మరి మాటలను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పందెపు రంగమందు మనం చాలాసార్లు ఒలింపిక్స్ చూస్తుంటాం. అంటే గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు కదా, కబడ్డీ, ఖోఖో, ఆ తర్వాత రకరకాల గేమ్స్ ఆడిపించేటప్పుడు ఏం చేస్తారంటే అందరినీ కూడా ఒక లైన్లో కూర్చోబెడతారు. అవునా కదా? గేమ్స్ ఆడిపించేటప్పుడు మీరు అందరూ చూసారా? ఆ లైన్లో కూర్చోబెట్టి ఒకవేళ రన్నింగ్ రేస్ ఏమంటాం, ఉరుకుడు పోటీ పెట్టారనుకోండి, ఏం చేస్తారు? అందరినీ ఒక లైన్లో రెడీగా స్టడీగా కూర్చోమని చెప్పి అందరినీ ఏం చేస్తారు? ఎప్పుడైతే విజిల్ ఇస్తారో వారందరూ ఒక్కసారిగా ఏం చేస్తారు? పరిగెత్తడానికి ప్రయత్నం చేస్తారు. అలాగనే బైబిల్ జ్ఞాపకం చేస్తున్నారు, పందెపు రంగమందు అంటే ఏ ఆటలోనైనా ఆడేటప్పుడు ఏం చేస్తారట? ఆ పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ ఏం చేస్తారు?
పరిగెత్తుదురు.
పరిగెత్తుదురు. ఎందుకు పరిగెడతారు వాళ్ళంతా? పందెపు రంగములో అంటే ఆ గెలవాలని ఆట కొరకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఏం చేస్తారట? పరిగెడతారు, పరిగెడతారు. ఆ గేమ్లో పాలు పొందే వాళ్ళంతా కూడా నేను గెలవాలి, నేను గెలవాలి, నేను గెలుపొందాలి, నాకు బహుమానం రావాలని ఏం చేస్తారు వాళ్ళంతా? ఆ రంగములో, ఆ ఆటలో వాళ్ళు ఏం చేస్తారంటే పాలు పొందుతారు. అందుకోసం బైబిల్ చెప్తున్నారు, ఆ పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని, ఎంతమంది పరిగెత్తుతారట కదా?
ఒక్కడే బహుమానము
ఎప్పుడైతే విజిల్ ఇస్తారో ఆ పందెపు రంగములో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా అందరూ పరిగెడతారు, అందరూ పోటీ పడతారు. కానీ ఏం జరుగుతుంది? పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా?
మీకు తెలియదా?
అవునా కదా? ఎంతోమంది పాల్గొంటారు ఎస్ఐ కోసం, కానిస్టేబుల్ కదా, రన్నింగ్లు, ఇంకా హై జంపు, లాంగ్ జంపు ఇవన్నీ చేస్తున్నప్పుడు ఎంతోమంది వేల మంది ప్రాక్టీస్ చేస్తారు, వేల మంది పరిగెడతారు. కానీ గెలుపొందేది ఎంతమంది? First place and second place. ఆ తర్వాత ఇంకా ఒకవేళ బహుమానాలు ఎక్కువ ఉంటే థర్డ్ ప్లేస్, అంతే. అయితే ఒకరే మొదటగా గెలిచేవారే పందెపు రంగంలో గెలిచినట్లుగా ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకోసమే ఒక్కడే బహుమానం పొందునని మీరు ఎరగరా? మీకు తెలియదా? తెలుసా తెలియదు మనకు కదా? ఎంతోమంది పరిగెడతారు. అందుకోసమే బైబిల్ ఏమంటుందంటే పరిగెత్తే వాళ్ళు పరిగెడతారు, పందెపు రంగములో పాలు పొందేవారు పాలు పొందుతారు. ఆ, కొంతమంది ప్రభునందు ప్రియులారా పరిగెత్తడం కొరకు, గెలుపు కొరకు పరిగెడతారు, పరిగెత్తాలి కాబట్టి పరిగెడతారట. కొంతమంది ప్రారంభంలోనే కాస్త కొంత దూరం వెళ్ళిపోయి ఏం చేస్తారంటే ఆగిపోతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా కదా? అందరూ గెలిచేదాకా పరిగెత్తారు. ఎక్కడి దాకా? కొంత దూరం పరిగెత్తి అలసిపోయో చేతగాకనో ఇక నేను పరిగెత్తలేను అనుకుని ఏం చేస్తారు? ఆగిపోతూ ఉంటారు, ఆగిపోతూ ఉంటారు. అందుకోసమే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తున్నది, ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అయితే ఏమంటున్నాడు? అటువలే మీరు బహుమానము పొందునట్లుగా పరిగెత్తుడి. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, పౌలు గారు, సేవకుడైన పౌలు గారు, అపోస్తుడైన పౌలు గారు సంఘముతోనూ ఆయన చెప్తున్న మాట ఏంటంటే, మీరు బహుమానము పొందునట్లుగా ఆత్మీయ జీవితంలో, భక్తి జీవితంలో, విశ్వాస జీవితంలో మనం ఆ, ఇదిగో పందెపు పరుగులో ఉన్నాం మనం అంతా కూడా. హల్లెలూయా.
హల్లెలూయా.
భక్తిలో ఎలా ఉన్నాం మనం? పరుగు పందెంలో ఉన్నాం. ఎవరు గెలుస్తారో, ఎవరు ఓడిపోతారో, ఎవరు పరలోకంలో ఉంటారో, ఎవరు పరలోకం చేరరో, ఈ పరుగు పందెములో పరిగెత్తే వాళ్ళం ఉన్నాం మనమంతా. హల్లెలూయా కదా.
హల్లెలూయా.
మనం బతికినంత కాలం మన విశ్వాస జీవితంలో పరుగు పందెంలో పరిగెత్తవలసిన వారమై ఉన్నాం కదా. కొంతమంది కొంతమంది విశ్వాస జీవితంలో, ఆత్మీయ జీవితంలో, భక్తి జీవితంలో అలసిపోయి ఆ ఉరికే వాళ్ళు కనుక ఎలాగ ఆగిపోతున్నారో అలా ఆగిపోతున్నారు. కొంతమంది పరిగెత్తాలి కాబట్టి, ఆదివారం కాబట్టి గుడికి వెళ్ళాలా, ఆదివారం కాబట్టి ప్రార్థనకి వెళ్ళాలా, ఆదివారం కాబట్టి ప్రార్థనకు పోతే పోకపోతే ఎలా ఉంటుందని చెప్పి ఏం చేస్తున్నారు? పరిగెత్తాలి కాబట్టి పరిగెడుతున్నారట. అయితే ఒక్కరే బహుమానం పొందుతారు పందెపు రంగంలో. హల్లెలూయా.
కానీ ఆత్మీయ జీవితంలో ప్రభునందు ప్రియులారా, పరుగెత్తిన వాళ్ళందరూ కూడా, అందుకోసం బైబిల్ చెప్తున్నా, మీరు ఎలా పరిగెత్తాలో తెలుసా?
హల్లెలూయా.
ఎలా పరిగెత్తాలట? ఎవరైతే బహుమానం కొరకు పరిగెడుతున్న వ్యక్తి ఒక్కడే బహుమానం పొందుతాడని బైబిల్ చెప్తుంది కదా. ఆ బహుమానం పొందే వ్యక్తి అయితే ఎలాగూ పరిగెడుతున్నాడో అలాగుననే అటువలే మీరు ఏం చేయాలట?
బహుమానం పొందినట్లుగా.
దేనికోసం చూశారు? అటువలే మీరు ఈరోజు ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరులారా, మనం ఏం చేయాలట? బహుమానం కొరకు పరిగెడుతున్నాడే వాడు ఎలాగ పరిగెడుతున్నాడో మన విశ్వాస జీవితంలో, మన ప్రార్థన జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో మనం ఎలా పోర ఎలా పరిగెత్తాలటంటే మనం బహుమానము పొందునట్లుగా ఏం చేయాలి? పరిగెత్తాలి. ఊరికేనే పరిగెత్తొద్దు. వింటున్నారా? ఏ ఏమంటాం కదా, సగములో పరిగెత్తి సగము రోజులు భక్తి చేసి సగము రోజులు ఆత్మీయతను కనపరిచి కొద్ది రోజులే భక్తి చేసి కొద్ది రోజులే విశ్వాసం చూపించి కొద్ది రోజులే ఆత్మీయతలో బాగా వర్ధిల్లి కదా. ఈ రోజుల్లో చాలామంది అదే పరిస్థితి. పందెపు రంగములో ఉన్న సంగతిని ఎవరు గుర్తించడం లేదు. మన విశ్వాసం అనే పందెపు రంగములో ఉన్న, ఆత్మీయ జీవితం అనే పందెపు రంగములో ఉన్న, అందుకే పౌలు గారు సేవకుడు ఏమంటున్నాడంటే, మీరు కొంతమంది ఆ పందెపు రంగములో ఉన్న వాళ్ళు పరిగెడతారు, కానీ అలసిపోయి కొంతమంది కొద్ది దూరం పోగానే ఆగిపోతారు. ఇంకా కొంతమంది పరిగెత్తాలి కాబట్టి పరిగెడతారు, కానీ బహుమానం పొందడానికి పరిగెత్తేవాడు మాత్రం ఇదిగో ఆ పందెపు రంగంలో మనం ఒక్కరిని మాత్రమే చూస్తాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక్కడు మాత్రమే ఏం చేస్తాడు? విజయాన్ని పొందుతాడు. ఒక్కడు మాత్రమే బహుమానం పొందుతాడు. ఆ బహుమానం పొందేవాడు ఎలా పరిగెడుతున్నాడో వింటున్నారా? క్రైస్తవులు, ఆత్మీయులు, ఇదిగో విశ్వాసులు ఎలా ఉండాలంటే బైబిల్ చెప్తున్నది, అటువలే మీరు బహుమానము పొందేటట్లుగా మనం పరిగెత్తాలి.
పరిగెత్తాలి.
వింటున్నారా? మధ్యలో ఆగిపోయేటట్లుగా సగం కదా, ఆ ఇంకేమంటాం, కొద్ది రోజులే భక్తి జీవితం కాదు, కొద్ది రోజులే ఆత్మీయ జీవితం కాదు, కొద్ది రోజులే ఏమంటాం కదా ఆత్మలో ఆ ఏమంటాం ఆ ఆరాటపడడం అలా కాదు. కానీ మన జీవిత కాలం మట్టుకు మనం ఎలా చే ఎలా ఉండాలంటే అటువలే మీరు బహుమానం పొందినట్లుగా మనం ఎలా పరిగెత్తాలట? ఎలా పరిగెత్తాలి మనం?
బహుమానం పొందున.
ఏదో ఒక బహుమానం, దేవుని దగ్గర బహుమానము పొందేటట్లుగా పరిగెత్తాలి. సగం పరిగెత్తి ఆగొద్దు. సగం వింటున్నారా? అందరూ పోతున్నారు నేను పోతున్నాను పోవద్దు కదా. అందులో పరుగు పందెములు అట్లాగే వెళ్తారట.
కానీ గెలిచేవాడు ఒక్కడే. ఆ గెలిచేవాడిని దృష్టిలో పెట్టుకోమంటుంది పౌలు గారు. ఈ రాత్రి మనం చెప్పే సందేశం ఏంటంటే, బహుమానం పొందడానికి పరిగెత్తాడు చూసారా, ఆడెలా పరిగెడుతున్నాడో అటువలే మీరును దేని కొరకట కదా, మన ఆత్మీయ జీవితం అంతా దేని కొరకు, మన భక్తి జీవితం అంతా దేని కొరకు, మన ఉపవాసాలన్నీ దేని కొరకు, మనకు నిద్ర లేని రాత్రులన్నీ దేని కొరకు అంటే బహుమానం పొందునట్లుగా పరిగెత్తారు.
పరిగెత్తాలి.
హల్లెలూయా, Praise the lord.
Hallelujah. Praise the Lord.
ఈ రాత్రి ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మనం బహుమానము పొందునట్లుగా పరిగెత్తుదుముగాక.
ఆమేన్.
ఎట్లా పరిగెత్తాలి?
బహుమానం పొందుతాను.
ఆత్మీయ జీవితంలో ఎట్లా పరిగెత్తాలా వింటున్నారా? విశ్వాస జీవితంలో ఎట్లా పరిగెత్తాలా? ఎవరితో పోల్చుకొని ఆడు ఆగిపోయాడు కదా నేను ఆగిపోతాను అని కదా రన్నింగ్ రేసులో ఉన్నవాడు ఆగిపోతాడు. నా ఫ్రెండే పరిగెత్తలేకపోయాడు, నా స్నేహితురాలే పరిగెత్తలేకపోయింది, వాడు ఆగిపోయాడు కనుక నేను కూడా ఆగిపోతానంటే బహుమానం దొరుకుద్దా? దొరకదు. బహుమానం ఎవరికి దొరుకుద్ది? ఎవరికి దొరుకుతుందట? బహుమానము పొందవలనని పరిగెత్తేటువంటి బహుమానం దొరుకుతుంది.
పొందాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకోసమే ఆ తర్వాత ఇరవై ఐదు వచనం చదువుతాం. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములయందు మితముగా ఉండును.
మితముగా
వాడు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము.
ఉన్నాము.
కాబట్టి నేను గురి చూడని వారు వలె పరిగెత్తువాడను కాను అని పౌలు గారు మాట్లాడుతున్నారు. చూడండి, నేనైతే ఎడుబడితే అట్లా ఎట్లా పడితే అట్లా పరిగెత్తేవాడిని కాదు. అంటే నాకు గురి గమ్యం లేకుండా నాకు బహుమానం చూసారా, నేను ఏదో ఊరికేనే పరిగెత్తట్లేదు, ఏదన్నా బహుమానం పొందాలని నేను పరిగెడుతున్నాను అంటున్నాడు. ఏదైనా నేను సాధించాలనే పరిగెడుతున్నాను అంటున్నాడు. ప్రభునందు ప్రియులారా, అందుకోసమే నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను. టార్గెట్ లేకుండా నేను పనిచేసేటోని కాదు, నేను అనుకున్నది ఆ సాధించాలనే పరిగెడుతున్నాను అంటున్నాడు. చూసారా? అందుకోసమే ప్రభునందు ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరి జీవితాల్లో దేవుని వాక్యం చెప్తున్నది, మనం మన ఆత్మీయ జీవితాన్ని ఎలా పరిగెత్తాలటంటే బహుమానము పొందునట్లుగా కదా. మన భక్తి జీవితంలో మనం బహుమానం పొందాలా.
మన విశ్వాసం, మన ప్రార్థన, మన కన్నీరు, మన శ్రమ, మన ప్రయాస కదా, ఇవన్నీ చేస్తే వీటన్నిటి వల్ల మనం దేవుని దగ్గర బహుమానం పొందకపోతే ప్రయోజనం ఏముంది? అవునా కదా? ఇంత కష్టపడి, పొద్దంతా కష్టపడి ఆ కష్టానికి తగ్గ ఏమంటాం జీతం రాకపోతే, డబ్బులు దొరకకపోతే చేసిన కష్టం అంతా వృధా అనుకుంటాం కదా. భక్తి జీవితం కూడా అలాంటిదే, విశ్వాస జీవితం అలాంటిదే, ఆత్మీయ జీవితం అలాంటిదే. నీ ప్రయాసానికి తగిన బహుమానము రావాలని నువ్వు పరిగెత్తాలి, నువ్వు దీవించబడాలని పరిగెత్తాలి. ఎందులో? ఆత్మీయ జీవితంలో, భక్తి జీవితంలో. దేవుడు నన్ను గొప్పవాణ్ణి చెయ్యాలని పరిగెత్తాలి. టార్గెట్ లేకుండా పరిగెత్తకూడదు, గురి లేకుండా పరిగెత్తకూడదు కదా. ఆ పందెపు రంగంలో ఉన్నవాడు ఎందుకు పరిగెడుతున్నాడంటే నేను బహుమానం పొందాలని పరిగెడుతున్నాడు. హల్లెలూయా కదా.
హల్లెలూయా.
నేను ఒక కప్పు గెలవాలా, నేను ఒక బహుమానాన్ని పొందాలని పరిగెడుతున్నాడు. కనుక ఈ రాత్రి మన క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో దేవుని వలన మనం దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, దేవుని చేత ఆ మేలును పొందవలనని మనం ఏం చేయాలా? ఆ బహుమానము పొందేటట్లుగా మనం పరిగెత్తాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం పరిగెత్తాలి. దేని కొరకు పరిగెత్తాలి? ఊరికేనే కాదు, బహుమానం పొందేటట్లుగా. అంటే మనం అనుకునేది, మనం ప్రార్థించేది, దేవుని దగ్గర మనం పోరాటం చేసేది దేని కొరకు, ఎవరి కొరకు నువ్వు దేవుని దగ్గర ఏడుస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు? భర్త కొరక, పిల్లల కొరక, ఉద్యోగం కొరక, సంతానం కొరక, పెళ్లిళ్ళ కొరక, ఆరోగ్యం కొరక, అప్పుల సమస్య కొరక, దేని కొరకు ప్రార్థన చేస్తున్నాము? గురి పెట్టుకొని ఆ గురి, ఆ బహుమానము పొందేటట్లుగా ఏం చేయాలి? మనం పరిగెత్తాలి. అది సాధించేటట్లుగా, అది మన జీవితంలో నుండి కదా మనం పొందుకునేటట్లుగా దాని కొరకు మనం పరిగెత్తాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకోసమే హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఐదు వచనంలో దేవుని వాక్యం చెప్తున్నారు. దేవుని వాక్యం చెప్తున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఐదు వచనంలో, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారా, మనం ఏం చేయొద్దట? పందెపు రంగములో ఉన్న వాళ్ళం మనం, బహుమానం కొరకు పరిగెత్తే వాళ్ళం మనం. అలాంటప్పుడు మనం ఏం చేయొద్దు? ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. మనం గెలవాలనుకుంటున్నాం, మనం ఏదైనా సాధించాలనుకున్నప్పుడు ఏం చేయాలా? ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. ఎవరో ఎన్ని మాటలు చెప్పినా, ఎవరో మనల్ని వెనుకకు లాగినా వాటి వేటిని మనం ఏం చేయొద్దు? లెక్క చేయొద్దు, పట్టించుకోవద్దు. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తున్నది, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టొద్దు.
విడిచిపెట్టకుడి.
మనం పందెపు రంగంలో ఉన్నప్పుడు మనం దేవుని దగ్గర దేని విషయంలో అడుగుతున్నామో, ప్రార్థన చేస్తున్నామో, ఏ బహుమానం కొరకు కనిపెడుతున్నామో దాని విషయంలో ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు అది కాదని చెప్పినా, ఎవరు దా అది నీకు దొరకదని చెప్పినా మీరేం చేయొద్దు, ధైర్యాన్ని విడిచిపెట్టద్దు, విడిచిపెట్టద్దు. అందుకోసం బైబిల్ చెప్తున్నారు, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా.
దానికి ప్రతిఫలం గొప్ప బహుమానం కలుగును.
చూసారా, ఎప్పుడైతే నువ్వు చేయాలనుకున్న పని బహుమానం కొరకు నువ్వు పరిగెడుతున్నావో, కష్టపడుతున్నావో, ప్రయాసపడుతున్నావో, శ్రమ పడుతున్నావో, ప్రార్థన చేస్తున్నావో, కన్నీళ్లు గారుస్తున్నావో, ఆ దేవుని వాక్యం చెప్తున్నది, ఇదిగో నువ్వు ఎప్పుడైతే ధైర్యమును విడిచిపెట్టకుండా నువ్వు కొనసాగిస్తావో, వింటున్నారా, ఆ బహుమానం పొందవలన నువ్వు పరిగెడతావో దానికి తగిన బహుమానం బైబిల్ చెప్తున్నారు. మీరు దానికి ఏం చేస్తారట? దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
గొప్ప బహుమానము కలుగును.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, దేనికి? దానికి ప్రతిఫలముగా నువ్వు ధైర్యమును ఎప్పుడైతే విడిచిపెట్టకుండా నువ్వు బహుమానం పొందాలని పరిగెడతావో దాన్ని తప్పకుండా ఆ బహుమానాన్ని, ప్రతిఫలాన్ని నువ్వు పొందుతావని బైబిల్ చెప్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా. Hallelujah. Praise the Lord.
అందుకోసమే ప్రభునందు ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, ఈ రాత్రి మన జీవితాల్లో మనమందరం కూడా కదా గురి లేని వాళ్ళ వాళ్ళు ఉండొద్దు. మనం టార్గెట్ లేని వాళ్ళు అంటే మన ముందు ఏది లేకుండా, ఏది అనుకోకుండా కదా ఉండొద్దు. మనం విశ్వాస జీవితంలో మనం ఏదో ఒకటి పెట్టుకొని ప్రార్థన చేయాలి. ఏదో ఒక బహుమానం, ఏదో ఒక ఆశీర్వాదం, ఏదో ఒక దీవెన కొరకే మనం ఏం చేయాలి? పరిగెత్తాలి, ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండాలి కదా, కన్నీరు కార్చాలి, ఇంకా ఏం చేయాలి కదా, ప్రార్థన చేసి ఆ బహుమానము పొందునట్లుగా మనం పరిగెత్తి దాని విషయంలో కాదని కదా అధైర్యపడకుండా ఎప్పుడైతే కొనసాగుతామో దానికి తగిన ప్రతిఫలాన్నట మనం గొప్ప బహుమానం మనం పొందుతామని బైబిల్ సెలవిస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah.
ఈ రాత్రి అట్టి బహుమానము వింటున్నారా మనం పొందగలమని మనం నమ్ముదాం.
Hallelujah.
హల్లెలూయా కదా.
Hallelujah.
దేన్నైతే మనం నమ్ముతామో అది దేవుడు మన జీవితాల్లో తప్పకుండా జరిగిస్తాడు, మనల్ని దీవించేవాడు. అందుకోసమే బైబిల్ చెప్తున్నారు, అందుకోసమే బైబిల్ చెప్తున్నారు. పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ కూడా ఏం చేస్తారట? పరిగెత్తుదురు కానీ బహుమానం పొందువాడు ఒకడే. అయితే అటువలే మీరును ఏమంటున్నాడు?
బహుమానం పొందునట్లు
బహుమానము పొందవలనని పరిగెత్తాలి. ఊరికేనే సగానికి వెళ్ళి ఆగిపోవద్దు. అది చెప్పేది దేవుని వాక్యం. ఎవరో చెప్పిన మాటలు పెట్టుకొని ధైర్యం చెడి ఆగిపోవద్దు.
అందుకే కాబట్టి మీరు ఏమంటున్నాడు దేవుని వాక్యంలో?
ధైర్యము విడిచిపెట్టకుడు.
ధైర్యం విడిచిపెట్టొద్దు. నువ్వు అనుకున్నది సాధించేంత వరకు, దేవుడు నీ జీవితంలో కార్యం చేసేంత వరకు నువ్వు ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. ఎవరెన్ని చెప్పినా నువ్వు దాన్ని ఏం చేయొద్దు, విడిచిపెట్టొద్దు. పట్టుకొని దాని కొరకే పరిగెత్తుదుముగాక. ఈ రాత్రి దాని కొరకే మనం పోరాడుదుముగాక.
ఆమేన్. ఆమేన్.
ఆ గురి కొరకే మనం ఏం చేస్తాము కదా, దాని కొరకే కనిపెట్టి అది పొందేంత వరకు ఎప్పుడైతే మనం పరిగెడతామో, ధైర్యాన్ని విడిచిపెట్టుకుంటుంటామో, ఆ ఫలాన్ని, ఆ ప్రతిఫలాన్ని దేవుడు మీకు గొప్ప బహుమానముగా ఆయన ఇచ్చునుగాక అని చెప్తున్నాడు.
ఆమేన్.
కనుక దేవుడి పరిశుద్ధ మాటలను మనందరి వినికిడిలో దీవించి ఫలింపచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఈ రాత్రి వాక్యాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకుందాం. విన్న వాక్యాన్ని బట్టి ఈ రాత్రి మనం ప్రార్థన చేసుకుందాం. బహుమానము పొందుట కొరకు మనం ఏం చేయాలట? పరుగెత్తాలి, పరుగెత్తాలి.